వృద్ధుల నాయకత్వం, వృద్ధుల నాయక
పద్మశాలి
చేనేత.
చేనేత పద్మ
స్లోగన్స్ చేయాలి. వృద్ధులకు వితంతులకు పెన్షన్ వెంటనే, వృద్ధులకు వితంతులకు నాలుగు వేల పెన్షన్ వెంటనే, వికలాంగులకు ఆరు వేల పెన్షన్ వెంటనే, వికలాంగులకు నాలుగు పదిహేను వేల పెన్షన్ వెంటనే. వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణమాదిగ నాయకత్వం. మందకృష్ణమాదిగ హలో వికలాంగ్ వృద్ధుల ఐక్యత, పెన్షన్ సమస్త సమస్త పెన్షన్దారుల.
ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా రాజన్న సిరిసిల్ల గారికి నమస్సుమస్తు నమస్సుమాంజలి. ఈరోజు మనము ఈ వేదిక మీద ఎందుకున్నామంటే, గత ప్రభుత్వము మనకు పంతొమ్మిది నెలలు గడిచిపోయి పదిహేడు రోజులు అవుతుంది, పెన్షన్ పెంచుతామని చెప్పి ఇంతవరకు పెంచలేదు. వృద్ధులు, వితంతులు, వికలాంగులు అనేకులకు పెన్షన్ అమలు కావాల్సి ఉంది ఇది ఈ జిల్లాలో. కావున ఈ నెల ఇరవై ఏడో తారీఖు సిరిసిల్లకు, రాజన్న సిరిసిల్ల జిల్లాకు కత్తెర దేవదాస్ ఫంక్షన్ హాల్ కే కన్వర్షన్కు ఇరవై ఏడున మా గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు వచ్చేస్తున్నారు. కావున సమస్త జిల్లా వాసులు, అనేక పెన్షన్దారులు తప్పకుండా ఈ సిరిసిల్ల పెన్షన్దారుల చైతన్య సదస్సుకు అందరూ రాగలరని కోరుకుంటున్నాము.
ఇరవై ఏడు రోజున మందకృష్ణ మాదిగ గారు వికలాంగుల హక్కుల పోరాటం కోసం సిరిసిల్లకు రావడం జరుగుతూ ఉంది. మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంది అని అంటే, మందకృష్ణ మాదిగ గారే ఇది గతంలో పోరాటం చేసి మా పెన్షన్లు పెంచడం జరిగింది. మరియు ఇప్పుడు కూడా పెన్షన్దారుల కోసం వారు ముందుకు వచ్చి ఉద్యమం చేయడం అనేది వారిని అభినంద వారిని అభినందించాల్సిన విషయం. మరి ఈ ముఖ్యమంత్రిని అడగలేదు, అప్పుడేమో సీటు కోసం, గద్దె కోసం, అధికారం కోసం ప్రకటించారు. ఏమని అంటే నాలుగు రెండు వేలు ఉంటే నాలుగు వేలు ఇస్తామని, నాలుగు వేలు ఉన్నది ఆరు వేలు ఇస్తామని చెప్పడం జరిగింది. చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఈరోజు అది మర్చిపోయి ఒక పంతొమ్మిది నెలలు కావస్తా ఉంది. అయినా కూడా దాన్ని అమలు చేయడం లేదు అని అంటే అతనికి వికలాంగుల పట్ల వికలాంగుల పట్ల చిన్న చూపు ఉన్నట్టుగా కనిపిస్తూ ఉన్నది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, భవిష్యత్తులో రేపే త్వరలో ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. అప్పుడు మా సత్తా ఏందో కూడా మేము చూపిస్తాం. తప్పనిసరిగా మీరు పెంచాల్సిందే అని చెప్పి ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మందకృష్ణ మాదిగ గారు ఈ ఇక్కడ కాకుండా మీరు తెలిసి మీరు గిట్ట మాకు ఇయ్యకపోయినట్టయితే హైదరాబాద్లో కూడా ప్రోగ్రాం పెట్టడం జరిగింది. దానికి మేము వేలాదిగా తరలివచ్చి మిమ్మల్ని నిలదీయడం జరుగుతూ ఉంది. ఒక వీరినే కాదు మేము చెప్పేది, మేము పార్టీ రహితం, మేము వికలాంగులమంతా ఒక జాతి కనుక ఒకటి అడుగుతూ ఉన్నాం. మేము అధికార పక్షము చెప్పి ఇవ్వకపోగా ప్రతిపక్షమేమో కూర్చొని అడగకుండా నిద్రపోతూ ఉన్నది. అది కూడా వాళ్ళు నిద్రమబ్బు వీడి ప్రతిపక్ష పార్టీలన్నీ ఎవరు కూడా ఒకసారి కూడా అసెంబ్లీలో నువ్వు వాగ్దానం చేశావు కదా వికలాంగులకు, ఎందుకు ఇవ్వవు అని అడగడం జరగలేదు ఇంతవరకు. మీరు అడగాలి, వాళ్ళు ఇవ్వాలి. ఇవ్వకపోయినట్టయితే మీ పార్టీలతోని మేము పోరాటం చేయాల్సి వస్తుంది మందకృష్ణ గారి నాయకత్వంలో.
మేము చూస్తూ ఉన్నాం, మీ పెంచుకుంటా ఉన్నారు జీతాలు. ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ నెలకు లక్షల రూపాయలు తీసుకుంటా ఉన్నారు. మాకేమో వికలాంగులకేమో ఒక రెండు వేలు పెంచమంటే ఇవ్వడానికి మీకు మనసు రావడం లేదు, ధైర్యం రావడం లేదు. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈలోపు ఇరవై ఏడు లోపు కానీ హైదరాబాద్కి మేము రాకముందు కానీ మా పెన్షన్లు పెరగకపోయినట్టయితే తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరిస్తూ ఉన్నాం. జై హింద్.
అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు మేము సిరిసిల్లలో ఇరవై ఏడు తారీఖు నాడు మా మందకృష్ణ గారు తలపెట్టినటువంటి ప్రోగ్రామ్ ప్రోగ్రాంకు ద వృద్ధులు, వికలాంగులు, చేనేత కార్మికులు, బీడీ కార్మికులు, ఒంటరి మహిళలు, గీత కార్మికులు అందరూ కూడా అధిక సంఖ్యలో రావాల్సిందిగా మేము కోరుతున్నాం. మేము ఒక మేము నిన్ను అడగలే, మాకు పెంచమని అడగలే, కానీ నువ్వే మాట చెప్పినావు, ఆ మాట తప్పినావు. పంతొమ్మిది నెలలైంది. మేము ఆరు వేలు వికలాంగులకు, నాలుగు వేలు వృద్ధులకని పెంచకపోతే మేము నీ నిన్ను మెడలు వంచైనా అవి సాధించుకుంటాం. మరియు మాకు రాజకీయ రిజర్వేషన్ కూడా కావాలి దళితులకు. ఒక వికలాంగుల పింఛన్లే కాదు, మాకు అసెంబ్లీలో మా వాళ్ళు ఉంటే మా వికలాంగుల తరపున కొట్లాడతారు. మేము ప్రతిపక్ష నాయకులు కొట్లాడతలేరు, ఓ ఎంపీలు కొట్లాడతలేరు, ఎమ్మెల్యేలు కొట్లాడతలేరు. మా పట్ల మాకు మా నాయకుడు ఉంటే మా అసెంబ్లీలో మా మా హక్కుల కోసం కొట్లాడతాడని రాజకీయ రిజర్వేషన్ కూడా కావాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అయ్యా, నిన్ను అడిగిన కొత్త కోరికలు కావు, నువ్వే చెప్పినావు ఆరు వేలు ఇస్తా, ఎలక్షన్ అయినాక నెలకే ఇస్తా అన్నావు, రెండు వేలు ఉన్నాయి నాలుగు వేలు ఇస్తా అన్నావు, నాలుగు వేలు ఉన్నాయి ఆరు వేలు ఇస్తా అన్నావు, మా మాట మర్చిపోయినావు. నువ్వు మరి అన్ని మతి మార్పు చేస్తే నువ్వు కూడా రాజీనామా చేయమని డిమాండ్ చేయవలసి వస్తుంది. మమ్మల్ని మర్చిపోయిన వాళ్ళు ఎవడు కూడా బాగుపడడు. వికలాంగులు అంటే చాలా చిన్నపిల్లలతో సమానం. దయచేసి మీ అసెంబ్లీలో చర్చించి మా వెంటనే మా ఆరు వేల పింఛన్ పెంచాలని డిమాండ్ చేస్తున్నాం.
మందకృష్ణ మాదిగ గారు ఇరవై ఏడు ఏడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం పన్నెండు గంటలకు కే కన్వెన్షన్ హాల్లో జరగబోయే మీటింగు అందరూ తప్పకుండా రావాలని కోరుచున్నాము. మరి వికలాంగుల పట్ల అశ్రద్ధగా చూపిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు మా పట్ల ఎందుకు చిన్నచూపు అనేది మాకు అర్థం కావట్లేదు. మరి మా పట్ల దేవుళ్ళ దిగొచ్చిన మందకృష్ణ గారు మా పట్ల ఆరు వేల పెన్షను ఇప్పిస్తానని, మరియు వృద్ధులకు, వితంతువులకు, బోధకాలు వాళ్లకు, మలేరియా ఉన్న వాళ్లకు, హెచ్ఐవి ఉన్న వాళ్లకు చాలామంది చాలా రకాలుగా పెన్షన్ మీద ఆధారపడి ఉన్నారు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మేము అడగలేదు, మీరు ఇస్తానని అన్నారు. మరి పంతొమ్మిది నెలల నుండి ఇప్పటిదాకా కూడా ఇవ్వట్లేదు. మా పట్ల ఎందుకు చిన్న చూపు అని మేము అడుగుతున్నాము. దయచేసి తప్పకుండా మా పెన్షన్ మాకు ఇచ్చే విధంగా మేము పోరాటం చేస్తూనే ఉంటామని కోరుతున్నాను.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రెస్ క్లబ్లో జరుగుతున్న సమావేశానికి వికలాంగుల హక్కుల పోరాట సమితి జిల్లా కన్వీనర్ శోభరాణి గారికి, వచ్చిన వికలాంగులకు, వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో రెండు వేల పెన్షన్ను నాలుగు వేలు చేస్తా, నాలుగు వేల పెన్షన్ను వికలాంగులకు ఆరు వేలు పెంచుతా అని చెప్పి, ఈ నెల నాకు ఓటేయండి, వచ్చే నెల మీరు పెన్షన్ తీసుకోండి అని చెప్పి మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పి, మరి గత పంతొమ్మిది నెలలు పదిహేడు రోజులు గడిచినా కూడా మరి వికలాంగుల పక్ష పక్షాన, పెన్షన్దారులందరి పక్షాన మరి మాట తప్పినందుకు ఈ నెల ఇరవై ఏడున పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు, వికలాంగుల ఆత్మబంధువైన మందకృష్ణ మాదిగ గారు మన రాజన్న సిరిసిల్లకు రాబోతున్నాడు. కాబట్టి సమస్త వికలాంగులు, సమస్త పెన్షన్దారులందరూ కూడా ఈ సభను విజయవంతం చేయాలి. ఈ సభ విజయవంతం చేయడానికి నేను ఒకటి ఈ ప్రభుత్వాన్ని, ప్రతిపక్షాన్ని కోరుచున్నాను. ప్రభుత్వము అధికారంలోకి వచ్చినాక ఈ పెన్షన్దారుల పక్షాన ఎందుకు నిర్లక్ష్యం చేస్తుందో చెప్పాల్సిన బాధ్యత ఉన్నది. మరి మాట్లాడవలసిన పార్టీ మాట్లాడకపోవడం, ప్రతిపక్ష పార్టీలు మౌనంగా ఉండడం ఎంతవరకు సమంజసమని నేను అడుగుతున్నాను. ఈరోజు టీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నది. మరి టీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో ఉండి పెన్షన్దారుల కోసం మాట్లాడకపోవడం ఎంత బాధాకరము. మరి వెంటనే ఈ ప్రతిపక్ష పార్టీ, అధికార పార్టీ వీళ్ళకేమన్నా మరి రాజకీయంగా మాట్లాడవాళ్ళు లేకపోవడం వల్లనే వీళ్ళు మౌనంగా ఉండాలని చెప్పి మేము కోరుచున్నాం. గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు, మరి ముఖ్యమంత్రి గారు, మీరు చెప్పవలసిన బాధ్యత ఉన్నది. ఈ నెల ఇరవై ఏడున జరిగే సభ కంటే ముందే చెప్పవలసిన బాధ్యత ఉన్నది. సమాధానం చెప్పి, ఒకవేళ చెప్పకపోతే నువ్వు మీరు రాజీనామా చేయండి, లేకపోతే ప్రతిపక్ష పార్టీలో ఉన్న వాళ్ళు మీరు కూడా మౌనంగా ఉండడము ఇది బాధాకరంగా ఉన్నది. వికలాంగులను, వృద్ధులను, వితంతులను, ఒంటరి మహిళలను, బోధకాలతో క్యాన్సరు, ఎయిడ్స్ సమస్త పెన్షన్దారులకు పెన్షన్ పెంచకపోతే మేము పెంచలేమని చెప్పి మీరు చేతులు ఎత్తేతారా చెప్పండి అని చెప్పి మేము వికలాంగుల పక్షాన మాట్లాడుతున్నాం. గత ప్రభుత్వాల కంటే మా ప్రభుత్వం మెరుగని చెప్పిళ్ళు, కానీ మెరుగుపోయింది సమస్య, పైసా మాత్రం పెరగలే, కానీ ఎమ్మెల్యేల పెన్షన్ మాత్రం పెరిగింది. ఈ రాష్ట్రంలో లో బడ్జెట్ ఉన్నా అన్నారు, మరి అధిక దిగు అధికంగా బడ్జెట్ ఉన్నా అని చెప్పిన రేవంత్ రెడ్డి మరి పెన్షన్దారులకు ఇవ్వకుండా, మరి రైతు కౌలుదారులకు ఇవ్వకుండా, మరి భూస్వాములకు మరి రైతు బంధు ఇస్తున్నావు, మరి కౌలుదారులకు ఇస్తలేవు, కానీ పెన్షన్దారులకు పెన్షన్ పెంచకపోవడం బాధాకరంగా ఉన్నది. సమస్త పెన్షన్దారులు దాదాపు ఈ జిల్లాలో యాభై ఆరు వేల మంది పెన్షన్దారులు ఉన్నారు. ఇంకా తొమ్మిది వేల పైసలకు మరి పెన్షన్ కొత్త పెన్షన్దారులు ఉన్నారు. వీళ్ళకి వెంటనే ఈ రాజన్న సిరిసిల్లలో ఉన్న పెన్షన్దారులందరికీ పెన్షన్ పెంచి, పెంచకపోతే మాత్రం వచ్చే నెల పదమూడున లక్షలాది మందిని వికలాంగులను, వృద్ధులను, వితంతులను ఏకం చేసి హైదరాబాద్ తరలిస్తాం. దానికోసమే ఈ జిల్లాలో ఇరవై ఏడున సన్నాహక సదస్సు ఉన్నది కాబట్టి ఈ జిల్లా వ్యాప్తంగా కూడా అందరూ రావాలని చెప్పి పిలుపునిస్తున్నాం. పుట్టరాయి మాదిగా, రాజన్న సిరిసిల్ల జిల్లా ఇన్ఛార్జ్.